వేములవాడ పట్టణ ప్రజలకు పోలీస్ అధికారులు సిబ్బందికి పట్టణ సిఐ కరుణాకర్ సోమవారం హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ హోలీ పండుగ ప్రజలందరి జీవితాల్లో సరికొత్త రంగులతో ఆనందాన్ని నింపాలని ఆకాంక్షించారు. జీవితంలో వచ్చే సుఖ సంతోషాలకు, కష్ట సుఖాలకు రంగుల కేలి హోలీ ప్రతిరూపంగా నిలుస్తుందన్నారు. ప్రజలు హోలీ పండుగను సాంప్రదాయంగా ఘనంగా నిర్వహించుకోవాలని ఆయన సూచించారు. ఎటువంటి ప్రమాదాలకు ఆస్కారం లేకుండా ప్రజలు హోలీ పండుగను జరుపుకోవాలని ఆయన కోరారు.
హోలీ పండుగ సందర్భంగా వేములవాడ పట్టణ ప్రజలకు మరియు వేములవాడ పట్టణంలో గల ఇతర ప్రభుత్వ అధికారులకు మరియు మా పోలీస్ సిబ్బందికి మరియు పట్టణ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ హోలీ పండుగను అందరూ సంతోషంగా జరుపుకోవాలి. ఎవరు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి రోడ్ల మీద గొడవలు కాకుండా అందరూ కూడా హోలీ పండుగ అయిపోయిన తర్వాత స్నానాలకు వెళ్ళేటప్పుడు చెరువుల దగ్గర కానీ, కుంటల దగ్గర కానీ, మన దగ్గరలో ఉన్న డ్యామ్ దగ్గర కానీ వెళ్ళేటప్పుడు స్నానాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. అందరూ హోలీ పండుగ ఆడుకునే సమయంలో ఆ వాటర్లోకి వెళ్ళి ఈత రాకుండా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరగచ్చు. అలాంటి ఏం జరగకుండా అందరూ చూసుకొని సంతోషంగా గడపాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.